వైరాగ్యము అంటే పరమాత్మ కావాలనిపించటమే, వద్దని కాదు, ఇవన్నీ వద్దని కాదు.
నిత్యాయై నమః. ఓం పరమానంద
అందరూ సెటిల్మెంట్ గురించి చెబుతున్నారు, లైఫ్ గురించి ఎవరు చెబుతున్నారు? ఇళ్లలో జీవితం గురించి ఎవరు చెప్పట్లేదే.
రూపిణ్యై నమః. ఓం కళాయై నమః.
గురువుగారు అదే చెప్పారు కాశీలో, నాకు వరాలు కాదు కావాల్సిందే, నాకు దయ కావాలని. దయ అంటే ఆయన వస్తాడు, వరం అంటే ఆయన ఇస్తాడు.
ఓం అనంగాయై నమః. ఓం
ఏం చేయకపోయినా ఏదైనా వస్తుంది, ఏం చేసినా వచ్చింది పోతుంది. కానీ మంచి మాట మాత్రమే శాశ్వతంగా ఉంటుంది.
వసుంధరాయై నమః. ఓం శుభదాయై నమః.
కష్టం సుఖం కోరుకున్నంతసేపు ఉంటాయి. మంచి మాట ఉన్నంతసేపు శాంతి ఉంటుంది. హృదయంలో మంచి మాట ఉంటే ఆ మంచి మాటకి శాంతి ఉంటుంది. మనకి
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం
పూజ చేస్తే ఏమొస్తుందో అందరికీ చెబుతున్నారు పెద్దలందరూ కూడా. కానీ పూజ చేయటం వల్ల ఏం పోవాలో కూడా తెలియాలి. తెలిస్తేనే పూజా ఫలం పండగ.
పుష్పాక్షత నమస్కారాన్ని సమర్పయామి. ధూపం
రారండి మీ దగ్గర ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు మంచిగా ఉండాలి, మంచి మాట చెప్పారు అంటే ఆ రోజు నుంచి మీరు సమాజానికి దూరం అవుతారు, భగవంతుడికి దగ్గర అవుతారు. రెండే మాటలు. కష్టం వస్తే గుర్తొచ్చేది గురువు, దైవం, మొట్టమొదటిగా గుర్తొచ్చేది వాళ్ళు. పని అవ్వగానే మర్చిపోయే మొదటి వ్యక్తులు ఎవరంటే ఈ లోకంలో గురువు, దైవమే. ఇంతే ఇది సమాజం. కృతజ్ఞత అంటే అర్థం ఏమిటి అంటే ఏది మూలంలో ఉందో, ఏది హితంగా ఉందో, ఏది నీకు ఆధారంగా ఉందో, ఏది అంతటా వ్యాపించి ఉందో దాని యందు దృష్టి కలిగి ఉండటం పేరు కృతజ్ఞత. కృతజ్ఞత మంచి మాట వినటానికి ఓపిక అంటే హాయి కళ్ళు మూసుకుంటే కూడా మంచి మాట వినొచ్చు. నీ హృదయం చెబుతూనే ఉంటుంది. నీ గుండె కొట్టుకున్నంతసేపు నీ హృదయంలో అంతఃసాక్షి అయిన గురువు మంచి మాట చెబుతూనే ఉంటాడు, నువ్వు వినాలి. కానీ నీ గుండె చప్పుడు నువ్వు వినే టైం నీకు లేదు. నీ హృదయ ఘోష వినేది ఎప్పుడు నువ్వు? నీ అంతర్ ఇల్లు అలికితేనే మొదట పండగ మొదలవుతాం. అట్లానే ఒక గుడికి వెళ్ళినా సహస్రనామాలు చేసుకోండి, హనుమాన్ చాలీసా చేయండి, మీరు కుంకుమ పూజలు చేయండి, గొబ్బెమ్మలు ఆడండి, లేకపోతే ఏదో బతుకమ్మలు ఆడుకోండి, ఇంకేమన్నా చేసుకోండి. కానీ మంచి మాట మొదటో మంచి మాట చివరో వింటేనే దానికి ఫలం.